జనసేన పార్టీ ప్లీనరీ కార్యక్రమం ఈ మార్చి నెల 14 భారీ ఎత్తున నిర్వహించడానికి పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ సోమవారం రంపచోడవరం నియోజకవర్గ పరిధిలోని రాజవొమ్మంగి మండలం జడ్డంగి మాడేరు వాగు సమీపాన శివాలయ ఆలయ ప్రాంగణంలో స్థానిక మండల జనసేన అధ్యక్షుడు బొదిరెడ్డి త్రిమూర్తుల నేతృత్వంలో నిర్వహించిన జనసేన పార్టీ మండల స్థాయి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరి సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ హాజరై కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. పిఠాపురం జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి 11 మండలాల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చి సభను జయప్రదం చేయాలని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. జనసేన పార్టీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మొదటిసారి నిర్వహిస్తున్న పార్టీ ప్లీనరీ సమావేశానికి పార్టీ తరఫున భారీ స్థాయిలో సన్నద్దమవుతున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన అబ్జర్వర్ ప్రసంగి ఆదినారాయణ, అలాగే point of contact Kurla Rajasekhar Reddy, legal cell ఉపాధ్యక్షులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకిస్వామి, జనసేన సీనియర్ నాయకులు గుర్రం సాయి, మండల ప్రధాన కార్యదర్శి పల్లా వెంకట సత్యాప్పారావు, మండల యోజన అధ్యక్షులు కొచ్చా లోకేష్, జనసేన నాయకులు బొదిరెడ్డి రాజు, పోకల మల్లికాసులు, గోకురుపోయిన అరుణ, జనసేన వీర మహిళ పాత్ర సీతామహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు పాత్ర సీతామహాలక్ష్మి. నేను జనసేన రంపచోడవరం నియోజకవర్గంలో వీర మహిళగా నేను పనిచేస్తున్నానండి. మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తలపెట్టినటువంటి 12వ ఆవిర్భావ దినోత్సవానికి మా వంతు సాయంగా మేము ఈ యొక్క 11 మండలాలకు గాను మేము బస్సులు పెట్టడం జరిగిందండి. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి ప్రజలందరూ, అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా తరలి వెళ్ళి ఆ యొక్క వేడుకను అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి సభను వినియోగించుకోవాలని, అదేవిధంగా ఆ యొక్క సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నామండి. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాటికొండ రాజేంద్ర. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యుడిని. రేపు జరగబోయే 14 మార్చి 14 జరగబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మన రంపచోడవరం నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు అందరూ కూడా తరలి వెళ్ళే విధంగా మా వంతుగా మేము జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి యొక్క సభను విజయవంతం చేయడానికి సహకారంగా మా నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యం ద్వారా మేము కూడా ఎంతగానో సహకారం చేసే ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మేము బస్సుల్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నాం. ఎందుకంటే మేము ఇంతకుముందు 11 ఆవిర్భావ సభలు చేసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు రాబోయేది 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని 12వ ఆవిర్భావ సభ. దానికి తోడు మేము ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు చేసుకున్నటువంటి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేసుకోబోయే పెద్ద పండుగ కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ సభను మేము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేసుకునే దిశగా మేము అందరం అడుగులు వేస్తున్నాం. కాబట్టి మేము ప్రతి మండలం కూడా బస్సు ఏర్పాటుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. కావున నియోజకవర్గంలో నాయకులు మరియు జన సైనికులు, వీరమహిళలు అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకుని అధిక సంఖ్యలో రేపు జరగబోయే పిఠాపురం సభకు అధిక సంఖ్యలో వస్తారని అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదములు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అతి తక్కువ నోటీసులో మిమ్మల్ని పిలవడం, మీరు రావడం మాకు చాలా ఆనందదాయకం. ఈరోజు నేను జరుగుతున్నది 11వ మండల మీటింగ్ మాకు ఇక్కడ. కాబట్టి 11వ మండల మీటింగ్లో ఈ 10 మండలాలు మేము కంప్లీట్ చేసాము. మన రంపచోడవరంలో 10 మండలాల్లో ఉన్న సమస్యలు ముఖ్యంగా అటు తాగునీటి సమస్యలు కానీ, లేకపోతే కొద్దిగా కాలుష్యం సమస్యలు ఎక్కడెక్కడ కానీ, లేదంటే ఈ మొకాసా ఇబ్బందులు కానీ, అంటే టైటిల్ లేకపోవడం వల్ల ఇల్లు కట్టకపోవడం, వాళ్ళకి నివాసాలు ఏర్పాటు చేయకపోవడం, ఇటువంటివన్నీ కానీ, అలాగే ముఖ్యంగా విద్య చాలా ఏరియాల్లో మాకు విద్య అందుబాటులో లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అదొకటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అన్నిటికంటే నేను చూసింది ఏంటంటే, నిన్న క్రికెట్ మనం గెలిచాం కదా భారతదేశంలో, ఇక్కడేమో విద్య లేదు అని బాధపడుతున్నాం, ట్రైబల్ ఏరియాలో రోడ్లు లేవని బాధపడుతున్నాం.
ప్రతి ఒక్క పని జరిగే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. దాని మీద మనకి ఏ సమస్య ఉన్నా కానీ గ్రామ సచివాలయంలో ఆ సమస్య మీద మనం లెటర్ పెట్టి మనం టీమ్గా వెళ్ళి పని చేయించుకుంటే ఖచ్చితంగా మనకి పనులు జరుగుతాయి. ఇప్పుడంటే ఈ పార్టీలు రాజకీయాలు వచ్చాయి. గతంలో ఒక సంఘం పెట్టుకుని ఆ సంఘం తరపు నుంచి ఒక ఆఫీస్కి వెళ్తే ఖచ్చితంగా పని జరిగేది. ఇప్పుడు ఈ రాజకీయ వ్యవస్థ అన్ని రకాలుగా కూడా గతం నుంచి కూడా దోపిడీ వ్యవస్థ కింద ఉన్నది కాబట్టి ఈ మొత్తం రాజకీయ కక్షలు సాధింపుల కింద ఉన్నాయి. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని